Evari bhasha vallaku vinasompu పాఠంలో మూడో భాగం. ఈ భాగం ద్వారా సాధించాల్సిన సామర్థ్యాలు, అభ్యసన ఫలితాలు ఒకసారి గమనించండి. పాఠ్యభాగాన్ని ధారాళంగా చదవగలుగుతారు. పాఠంలోని అంశాన్ని తెలుసుకొని, అర్థం చేసుకొని జవాబులు చెప్పగలుగుతారు, రాయగలుగుతారు. ప్రాంతీయ భాష యొక్క గొప్పతనాన్ని గురించి మాట్లాడగలుగుతారు. మూడో భాగం చదివే ముందు ఒకటి రెండు భాగాలను పునశ్చరణ చేసుకోవడానికి ఈ ప్రశ్నలకు సమాధానాన్ని ఆలోచించి చెప్పండి. కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి గారు సంస్కృత కవి బిల్హణుడు రచించిన ఏ కావ్యాన్ని, ఏ నాటకాన్ని తెలుగులోకి అనువదించాడు? రెండో ప్రశ్న, కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి గారు రచయితకు ఏ విధంగా గురుస్థానీయులయ్యారు? మూడో ప్రశ్న, వత్సలుడనే కావ్యాన్ని ఎవరు రచించారు? రచయిత ఏ జిల్లా తెలుగును టాక్సాలి తెలుగని అన్నాడు? మూడో విభాగంలో వచ్చే ఈ కీలక పదాలను ఒకసారి గమనించండి. ఆడవాళ్ల నోట అసలైన భాష, మరాఠీ పురోహితుడు, కళ్లకు నీళ్లు పెట్టుకోండి, బేగమతి జుబాన్, పెద్ద కాలోజీ, షాద్ గజల్లు, అధ్యక్షులు, తెలంగాణ ప్రాంతీయ భాష, గుంటూరు పాఠకులు, ఉప్పలూరి గోపాలకృష్ణ శర్మ, కవితా సమ్మేళనం, మీరా సంగీత్ సభ. ఒకసారి మూడో భాగాన్ని చదువుతాను, శ్రద్ధగా గమనిస్తూ ఉండండి. మా ఊరిలో పూజలు చేయించే మరాఠీ పురోహితుడు మొదలు మీ కండ్లకు నీళ్లు పెట్టుకోండి అంటాడు. అయ్యా, అట్లా అనవద్దు, శుభమా అంటూ పూజ చేస్తుంటే కళ్లకు నీళ్లు పెట్టుకోవడమేమిటి? ఈ సందర్భాన మేము అర్థం చేసుకుంటాం కానీ ఇంకో సందర్భంలో దీని అర్థం వేరే అవుతుంది. తెలుగులో ఎట్లా అనాలో తెలియని మీరు ఇటువంటి తెలుగులో ఎందుకు చెప్తారు? మాకు మరాఠీ వచ్చు కదా, మరాఠీలో చెప్పండి అంటాను. కానీ అతను వినడు. మధ్యలో కు షష్ఠి చేరుస్తాడు. అది కొంత నయమే. కళ్ళనీళ్లు పెట్టుకోండి అనడు. ఇది టంకసాల బయట తయారైన నకిలీ నాణెం. వరంగల్లులో కూరగాయలమ్మే స్త్రీల మాటల్లోనూ ఎక్కడో ఒక అచ్చమైన తెలుగు నుడి వినిపిస్తుంది. ఏ ప్రాంతంలోనైనా అసలైన భాష ఆడవాళ్ల నోటనే వినగలం. ఉర్దూ మాట్లాడే ముస్లిం స్త్రీలు, ఇల్లు దాటి వెళ్ళని వాళ్ళు రాజమహల్లలో ఉండే బేగముల భాష శుద్ధమైందని అప్పటి విద్వాంసుల అభిప్రాయం. అందుకే పొల్యూట్ కాని ఉర్దూను బేగమీ జుబాన్, మహలతీ జుబాన్ అనేవాళ్ళు. మా చిన్నతనంలో ఆగా సాహెబ్ అనే ఉర్దూ ప్రొఫెసర్ నిజాం కాలేజీలో పనిచేసేవారు. అతని పేరు ఆగా హైదర్ హుసేన్ అనుకుంటాను. అనుకుంటానే కానీ గట్టిగా అనలేను. అతడు గంటలు గంటలు ఢిల్లీ బేగతి జుబాన్లో ప్రసంగించేవాడు. వరంగల్లు తెలుగు గురించి మాట్లాడుతున్నాను కదా. ఒక సంవత్సరం పెద్ద కాళోజీ వర్ధంతి సభలో పాల్గొన్నాను. సాధారణంగా కాళోజీ ఇంట జరిగే వర్ధంతి జయంతి సభల్లో పాల్గొనేవాణ్ణి. నాకు పిలుపు వచ్చేది, లేదా నేనే వెళ్ళేవాణ్ణి. ఆ సభల్లో చిన్నపాటి కవి సమ్మేళనం, చిన్నపాటి ఉర్దూ ముషాయిరా, కొన్ని ప్రసంగాలు జరిగేవి. తర్వాత అక్కడి ఇద్దరో ముగ్గురో గాయకులు మీరా సంగీత్ సభ వాద్యాల మీద షాద్ గజల్లు వినిపించేవారు. పెద్ద కాళోజీ ఉర్దూ కవి, కలం పేరు షాద్. నేను వెళ్ళేటప్పటికీ సాహితీ మిత్రమండలి కవులు తమ కవితలు వినిపిస్తున్నారు. ఆ సాహిత్య సభకు రిటైర్డ్ డిప్యూటీ కలెక్టర్ అధ్యక్షులై ఉన్నారు. వారెవరో నాకు తెలియదు. అక్కడ అందరూ తెలుగు విద్వాంసులుండగా, అందరూ యూనివర్సిటీ ఆచార్యులుండగా ఒక రిటైర్డ్ రెవెన్యూ ఆఫీసర్ అధ్యక్షత వహించడం ఏమిటి అనుకున్నాను. కాళోజీలకు ఆప్తుడేమో అనుకున్నాను. రెవెన్యూ వాళ్లకు తెలుగు సాహిత్య సభల్లో అధ్యక్షత వహించే అర్హత లేదనుకునేవాణ్ణి కాను. ఉత్తమ కవితలు, కథలు రాసిన రెవెన్యూ, పోలీస్ శాఖల ఆఫీసర్లను ఈ యాది శీర్షిక కిందనే ప్రస్తావించి ఉన్నాను. నేను ప్రస్తావించని వాళ్ళు అనేకులు. అందుకే కవి సమ్మేళనం తర్వాత అధ్యక్షుల వారు లేచి మాట్లాడినారు. అచ్చమైన వరంగల్లు ప్రాంతీయ తెలుగులో సంస్కృత పదాలనంతగా ఆశ్రయించకుండా, ఇంగ్లీషు, ఉర్దూ పదాల జోలికంతగా వెళ్లకుండా తమ మనసులోని భావాలను వెల్లడించినారు. తరువాత నన్ను మాట్లాడమన్నారు. అధ్యక్షుల వారి కల్తీ లేని తెలుగు విన్న తరువాత తెలుగులో మాట్లాడే సాహసం చేయలేను, ఉర్దూలో మాట్లాడతాను అని మాట్లాడే నాలుగు మాటలు ఉర్దూలోనే మాట్లాడినాను. అధ్యక్షుల వారిలాగే కల్తీ లేని వరంగల్లు తెలుగు మాట్లాడే ఆచార్యులు కొందరున్నారక్కడ. ఇతరులు ఉన్నారు. వార్తాపత్రికల్లో కొన్నాళ్ళు ఉర్దూ కవుల గురించి రాసినాను. ఇప్పుడు యాది రాస్తున్నాను. ఆ కాలం నుంచి నా రచనలు చదువుతున్న గుంటూరు విద్వాంసులు అడ్వకేట్ ఉప్పలూరి గోపాలకృష్ణ శర్మ గారు నా వ్యాసాలు బాగున్నాయని జాబులు రాస్తున్నారు తరచుగా. మీ వ్యాసాల్లో తెలంగాణ ప్రాంతీయ భాష కనిపిస్తూ ఉన్నది, మీరు ఆ ప్రాంతం వారేనా, మా ప్రాంతానికి ఎప్పుడూ రాలేదా అని ప్రశ్నిస్తూ ఉంటారు. వారు ఏ ఉద్దేశంతో అట్లా ప్రశ్నిస్తారో తెలియదు కానీ అది నా ప్రశంసగానే భావిస్తాను.
తెలంగాణలోనే ఉంటూ ఆంధ్ర ప్రాంతం వాళ్ళు కూడా చదివేటట్లు రాస్తున్నానంటే విశేషమే కదా. వ్యక్తిగత పఠనం చేయండి. ఈ వీడియోను ఒక్కసారి పాజ్ చేసి మీరు మూడో భాగాన్ని పైకి వినబడేలా చదవండి. అవగాహన కృత్యాల్లో భాగంగా ఒక్కసారి మరోమారు వీడియోను పాజ్ చేసి మూడో భాగాన్ని మౌనంగా ఒక్కసారి చదవండి. ఈ ప్రశ్నల ద్వారా ఈ అంశాలను చర్చిద్దాం. మీరు ఇంట్లో వింటున్న భాషలో ఏం ప్రత్యేకత కనిపిస్తుంది? మీరు ఎప్పుడైనా ఎవరైనా శుద్ధమైన భాష మాట్లాడడం విన్నారా? మీ ప్రాంత భాష గురించి మీరు గర్వపడే విషయం ఏమిటి? స్త్రీల నోట భాష ఎందుకు స్వచ్ఛంగా ఉంటుంది? ఢిల్లీలోని బేగమతి జుబాన్, వరంగల్ భాషలో సారూప్యత ఏమిటి? పొల్యూట్ కాని భాష అంటే ఏమిటి? భాషలు ఇతర భాషల పదాలను కలిపి మాట్లాడడాన్ని రచయిత ఎలా చూశారు? రచయిత శుద్ధ ఉర్దూ గురించి ఇచ్చిన ఉదాహరణ ఏమిటి? రచయిత వరంగల్లు ప్రాంతీయ భాషపై ఎందుకు బాగుందన్నారు? సభలో మాట్లాడడానికి రిటైర్డ్ కలెక్టర్ భాష రచయితను ఎలా ఆకట్టుకుంది? రచయిత తన భాషపై గల ప్రేమ ఎలా వ్యక్తీకరించారు? తన వ్యాసాలను చదివే గుంటూరు పాఠకుల స్పందనను రచయిత ఎలా స్వీకరించారు? మీరు మాట్లాడే భాషను ఇతరులు కల్తీ అని అంటే మీరు ఎలా స్పందిస్తారు? భాష మనసును గుర్తించడానికి కారణమవుతుందని మీరు భావిస్తున్నారా? భాష మనను గుర్తించడానికి కారణమవుతుందని మీరు భావిస్తున్నారా? మనం తెలుసుకోవాల్సిన విషయాలు: భాష జీవితం, సంస్కృతి ప్రతిబింబిస్తుందని గ్రహించాలి. భాషపై ప్రేమ, గౌరవభావం పెంపొందించుకోవాలి. ప్రాంతీయతను హేళన చేయకుండా అందులోని గొప్పతనాన్ని గుర్తించగలగాలి. మరాఠీ పురోహితుడు కళ్ళకు నీళ్లు పెట్టుకోండి అన్నప్పుడు రచయిత ఎలా స్పందించాడు? శుభ సమయంలో అలా అనకూడదని, అలా మాట్లాడితే తెలుగులో అర్థం వేరే అని, భాష మాట్లాడరానప్పుడు మాట్లాడకూడదని అభిప్రాయపడ్డాడు. రచయిత ఏ ప్రాంత భాషను అచ్చమైన తెలుగుగా పేర్కొన్నారు? వరంగల్ ప్రాంతంలోని స్త్రీలు మాట్లాడే భాషను పేర్కొన్నాడు. బేగమతి జుబాన్ అనే పదానికి అర్థం ఏమిటి? ముస్లిం మహిళలు మాట్లాడే శుద్ధమైన ఉర్దూ భాషకు పెట్టిన పేరు అది. పొల్యూట్ కాని ఉర్దూ అనే పదప్రయోగంలో పొల్యూట్ అంటే ఏమిటి? కల్తీ, ఇతర భాషల మిశ్రమం. ఈ రచయిత ఏ ప్రముఖ ఉర్దూ ప్రొఫెసర్ గురించి ఈ వ్యాసంలో పేర్కొన్నారు?
ఆగా హైదర్ హుస్సేన్ గురించి రచయిత ఎవరి వర్ధంతి సభలో పాల్గొన్నారు? పెద్ద కాళోజీ గారి వర్ధంతి సభలో. వరంగల్లులో జరిగిన సభకు అధ్యక్షత వహించిన వ్యక్తి ఎవరు? Retired deputy collector. Telangana ప్రాంతీయ భాష రచయిత రచనలో ఎందుకు కనిపించిందని భావిస్తున్నారు? రచయిత తెలంగాణ ప్రాంతంలో వాడు కాబట్టి, తన భాష మీద మక్కువ ఉంది కాబట్టి. గుంటూరు ప్రాంతానికి చెందిన ఎవరు రచయిత వ్యాసాలపై ప్రశంసలు పంపారు? అడ్వకేట్ ఉప్పలూరి గోపాలకృష్ణ శర్మ గారు. మరోమారు ఈ అంశాలను గమనించండి. స్త్రీల నోట స్వచ్ఛమైన భాష. రచయిత అభిప్రాయం ప్రకారం గ్రామీణ మహిళల, ఇంటి నుంచి బయటకు వెళ్ళని మహిళల, ఉదాహరణకు ముస్లిం మహిళలు, బేగములు నోటి నుండి శుద్ధమైన, కలుషితం కాని భాష వినిపిస్తుంది. ప్రాంతీయ భాషలోని స్వచ్ఛత. వరంగల్లు ప్రాంతంలోని భాష గురించి చెబుతూ ఆ భాషలోని నైజాన్ని రచయిత మెచ్చుకున్నారు. మరాఠీ పురోహితుడు తప్పుగా తెలుగును పలకడం చూసి స్త్రీలు మాట్లాడే స్వచ్ఛమైన తెలుగుతో పోల్స్తూ వ్యంగ్యంగా ఆ విషయాన్ని వ్యాఖ్యానించారు. తెలుగు భాషలో కల్తీలు ఉండకూడదు. రచయిత వ్యాఖ్యానించింది ఏమిటంటే, మనం తెలుగులో ఇంగ్లీషు, సంస్కృత, ఉర్దూ పదాల కలయిక ఎక్కువై భాష అసలైన పలుకుబడులకు దూరమవుతుందన్న ఆందోళనతో ఇలా అన్నాడు. ఒకసారి పెదకాళోజీ వర్ధంతి సభలో జరిగిన కవి సమ్మేళనంలో ఒక రెవెన్యూ అధికారి అధ్యక్షత వహించిన సందర్భంలో ఆ అధ్యక్షుడు మాట్లాడిన స్వచ్ఛమైన భాష గురించి ఉదాహరణ కూడా రచయిత ఇచ్చాడు. రచయిత వ్యాసాలను చదివి గుంటూరు వాస్తవ్యులు మీ వ్యాసాల్లో తెలంగాణ భాష కనిపిస్తుంది, మీరు అక్కడి వారా అని వారు ప్రశ్నించడాన్ని రచయిత గౌరవంగా భావించారు. భాష అంటే కేవలం వ్యాకరణం కాదు, అది భావ వ్యక్తీకరణకు మార్గం. అందుకే స్వచ్ఛమైన కలుషితరహితమైన భాషే హృదయానికి హాయిని, ఆనందాన్ని ఇస్తుంది అని మనం గ్రహించాలి. తెలంగాణ భాష పట్ల గౌరవం మరియు భాషను కాపాడుకోవాలన్న ఆలోచన రచయితలో కనిపిస్తుంది. ఒక్కసారి విద్యార్థులారా, పై విషయాలన్నింటినీ ఒక్కసారి ఏమేం అర్థం చేసుకున్నారో మీ మాటల్లో క్రోడీకరిస్తూ చెప్పగలరేమో ఆలోచించండి. ఎలా చెప్పాలి? భాష యొక్క స్వచ్ఛత, ప్రాంతీయత, రచయిత తన అనుభవాలను పరిశీలించిన విషయాలను ఇందులోపల పంచుకున్నారు. ముఖ్యంగా ఆడవాళ్ల నోట అసలైన భాష వినిపిస్తుందని దాని గురించి వారు ప్రత్యేకంగా పేర్కొన్నారు.
ఈ అరువు పదాలు కలుపుకోకుండా మాట్లాడతారని వివరించడం జరిగింది. రచయిత ఊరిలోని ఒక మరాఠీ పూజారి పూజల సందర్భంలో కళ్లకు నీళ్లు పెట్టుకోండి అని తెలుగును తప్పుగా మాట్లాడిన సందర్భాన్ని వివరించి, అర్థం తప్పుగా మాట్లాడడం వల్ల భాషలో వచ్చే తేడాను హాస్యంగా చూపించారు. ఉర్దూ భాషలో కూడా అసలైన కల్తీ లేని మాటలు బేగముల ద్వారా ఎలా ఉంటుందో విశదీకరించారు. బేగమీ జుబాన్ అంటే కలుషితం లేని ఉర్దూ అని తెలిపారు. పెద్ద కాళోజీ వర్ధంతి సభలో జరిగిన ఒక సంఘటనను ఉదాహరణగా తీసుకొని ఒక రిటైర్డ్ రెవెన్యూ అధికారికి ఉన్న అచ్చమైన స్వచ్ఛమైన తెలంగాణ తెలుగు గురించి ప్రశంసించారు. వారి తెలుగు కల్తీ లేని భాషగా పేర్కొన్నారు. ఇంకా రచయిత వ్యాసాలను గుంటూరు ప్రాంతంలోని పాఠకులు కూడా ఆసక్తిగా చదవడం, వారికి రచనలో తెలంగాణ భాష కనిపించింది అని చెప్పడము, దీనివల్ల భాష అనేది ప్రాంతీయ సరిహద్దులను దాటి మనస్సును తాకే విషయమని సూచించారు. మొత్తానికి భాష అనేది ప్రాంతీయతను ప్రతిబింబించే ఒక ఆధారం. కలుషితంగా కాకుండా స్వచ్ఛంగా ప్రజల నోట మాట్లాడే భాషలో అసలైన సంస్కృతి సంప్రదాయాలు దాగి ఉంటాయని తెలియజెప్పారు. ఈ ప్రశ్నలను ఆలోచించి సమాధానాలు చెప్పండి. రచయిత కల్తీ లేని భాష అన్నప్పుడు ఆయన ఉద్దేశించిన భావం ఏమిటి? రెండవది, మీరు దానికి ఏమైనా ఉదాహరణలు చెప్పగలరా? ప్రాంతీయ భాషలకు ప్రత్యేకతలు ఉండడం సమాజానికి ఉపయోగకరమా, ప్రమాదకరమా? మీ అభిప్రాయాన్ని ఉదాహరణతో తెలియపరచండి. ఆడవాళ్ల నోటే అసలైన భాష వినిపిస్తుందని అన్నారు. మీరు దాన్ని ఏ విధంగా అర్థం చేసుకున్నారు? మీ అనుభవంలో కూడా అలాంటి ఉదాహరణలు ఉన్నాయా? భాషను కలుషితం చేయకుండా మాట్లాడడం సాధ్యమవుతుందా? దానికి తీసుకోవలసిన జాగ్రత్తలు ఏమిటి? మూల్యాంకనంగా మీరు ఇంటి వద్ద చేయండి. ఆడవాళ్ల నోట అసలైన భాష వినిపిస్తుందని రచయిత చెప్పారు కదా. మీ మీ చుట్టూ ఉన్న భాషలో అలాంటి సౌందర్యాన్ని ఎక్కడైనా గమనించారా? మీ ఊరి భాషలో ప్రత్యేకతలు ఏమేమి ఉన్నాయి? అవి ఎలాంటివో మీ స్వంత అనుభవాలను చెబుతూ ఒక 10-15 వాక్యాలు వివరించి రాయండి. నాలుగో భాగం గురించి తర్వాత వీడియోలో చర్చిద్దాం.